రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగ్లి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 145 రూపాయలు, సెంట్ వైట్ 130 రూపాయలు, వైలెట్ చామంతి 90 రూపాయలతో ఉండి 100 రూపాయలు, చాక్లెట్ చామంతి బెస్ట్ 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి బెస్ట్ ఉంటే 90 రూపాయలు. ఇక మీడియం సరుకు అంతా కూడా టోటల్గా 50 నుండి 55 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే టాప్ నెంబర్ 1 క్వాలిటీ రోజా పూలు ఈరోజు వీకోట మార్కెట్లో 175 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి ఆరెంజ్ వచ్చేసి 35 రూపాయలు, ఎల్లో వచ్చేసి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. శాంపల్ కటింగ్ మాత్రమే 20-25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా మచ్చ ఉండడం వల్ల రేట్లోనే భారీగా తగ్గిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. బస్తాల లెక్క కూడా పోవడం అయితే జరిగింది. ఇక బెస్ట్ ఉండేవి మాత్రం 20-35 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది ఈరోజు వీకోట మార్కెట్లో. ఇక నంగిలి విషయానికి వస్తే కిలో సెంటెల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 120 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయలు. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి మనకు 50 రూపాయలతో నుండి 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి 30 రూపాయలతో ఉండి 70 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అమ్మడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ నంగిలి మార్కెట్లో 135 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బెస్ట్ ఆరువాస్ పూలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 35-40 రూపాయలు. ఇక ఎల్లో బంతిపూలు వచ్చేసి 20-25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు కిలో సెంటెలో వచ్చేసి 100 నుండి 120 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 100 రూపాయలు. ఇక చాక్లెట్ చామంతి, వైలెట్ చామంతి వచ్చేసి 50 రూపాయలతో ఉండి 70 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు 90 రూపాయలతో ఉండి 130 రూపాయల దాకా ఈరోజు కోలార్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 25, 26 రూపాయలు ఎల్లో కలర్ బంతి శాంపుల్ కటింగు. ఇక ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 30-35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో ఈరోజు కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 15 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే అమ్మాయి. ఇక ఆరెంజ్ వచ్చేసి 40-45 రూపాయల దాకా క్వాలిటీ బట్టి ధరలు అయితే అమ్మాయి. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ వర్షం నుండి ఎక్కువగా మచ్చ చుక్క రావడం వల్ల ఈ రేట్లు అనేవి పోవడం లేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైతే కొత్త తోటలు ఉన్నాయో, శాంపుల్ కటింగ్లు ఉన్నాయో వాళ్ళ పూలు మాత్రం ధరలు అమ్మే అవకాశాలు అయితే ఉన్నాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక మార్కెట్ విషయానికి వస్తే మార్కెట్ పెరిగే సూచనలు అయితే ఉన్నాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట, నంగ్లీ, కోలారు మరియు చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో పొద్దున్నే 11 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక బంతి యాక్షన్ అనేది 12 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. నమస్కారం.